ఆ గడ్డగడ్డగా ఉన్న ఐసులో నేను ఇలా పెడుతున్నాను, పాడవకోకుండా ఉంటుందని. నేను మీ All In One Telugu creator Vasanth, welcome to my channel. ఇలా పడవల మీద వేటకు వెళ్ళిన వారైనా కానీ పడవలో వంట ఎలా వండేవాళ్ళో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పడవలో వంట ప్రిపేర్ చేయడానికి కావాల్సిన కొన్ని సేకరించాను నేను.
విజయం సాధించడానికి వేట వేయలేదు, వీరమరణం చెందడానికి యుద్ధంలోనూ లేవు.
ఇప్పుడు నేను దీన్ని ప్రిపేర్ చేయడానికి గల కారణం ఏంటంటే ఆ పొయ్యిని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను. ఎందుకంటే మన కెమెరామెన్స్ ఇద్దరు కూడా ఆ పక్కనే కూర్చున్నారు, చాలా తక్కువ డిస్టెన్స్ ఉంది. ఈ ఫైర్ ఎక్కువైతే కనుక వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి నేను ఇక్కడ ఇన్స్టెంట్ గా ఒక బల్లలాగా ప్రిపేర్ చేశాను.
సేఫ్టీ కోసం ప్రిపేర్ చేశాడని నాకు ఇప్పుడు అర్థమైంది. కాదు, వలని నీళ్ళలో వేయడం.
ఫ్రెండ్స్, టమాటా బాత్ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే చాలా ఎక్కువ సమయం పట్టింది, ఎందుకంటే ఇది ఏటి మీద కాబట్టి గాలి రావటం వల్ల మంట పక్కకి వెళ్ళిపోతుంది, చాలా ఎక్కువ సమయం పట్టింది. ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు పడవల మీద వంట చేసుకునే వాళ్ళు అయితే కనుక. సుమారుగా ఒక గంట పైనే పట్టింది మంట పక్కకు వెళ్ళిపోవటం ఇలా జరుగుతూ ఉంది. చూడండి, టమాటా బాత్ అయితే రెడీ చేసేసాను.
ఇప్పుడు తినడం మాత్రమే మిగిలి ఉంది. ఇంకా తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను.
ఏమ్మా ఏం చేస్తున్నావు, ఏం చేయబోతున్నావు? బుర్ర పాదరసంలో పని చేయాలనేది ఊరికే కాదు.
ఫ్రెండ్స్, టమాటా బాత్ రెడీ చేసిన తర్వాత దాదాపుగా ఈ నీటి మీద ఒక మూడు కిలోమీటర్లు ప్రయాణం చేసాం. వల కూడా వేసి తీసాం, ఒక్క చేప కూడా పడలేదు. టమాటా బాత్ అయితే రెడీ అయిపోయింది. చాలా టైం తీసుకుంది, అయినా రెడీ అయింది విజయవంతంగా. ఇప్పుడు అందరికీ సర్వ్ చేస్తున్నాను. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాం, మీతో షేర్ చేసుకుంటాం అనుభవాన్ని.
టమాటా బాత్ రెడీ. ఓ ఆ వేడి వేడిగా టమాటా బాతే,
వేడి వేడి సమోసే అన్నట్టుంది.
వేడి వేడిగా. మామూలుగా లేదు ఇక్కడ వ్యవహారం. కలర్ చూడండి గైస్, కలర్ చూస్తుంటే నాకు టెంప్టింగ్గా ఉంది. టేస్ట్ అయితే ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎమ్మీ. దరి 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 దరిగా
ఎలా ఉందంటే ఫీల్ చూడండి. పడవనైతే వదిలేసాం వీటి మీద, అదే వెళ్ళిపోతుంది గాలికి వాళ్ళు. ఇప్పుడు అసలుకి ఈ టమాటా బాత్ స్మెల్ అయితే ఎదిరిపోతుంది.
Thank you.
స్పూన్లు అయితే మూడే ఉన్నాయి, చేతితో తినాల్సిందే.
కా
కాలుతుంది, చిన్న ప్లేట్ అవడం వల్ల డబుల్ ప్లేట్ పెట్టుకుంటున్నాను. నిజంగా ఈ అనుభూతి టమాటా బాత్ అయితే కనుక చాలా చాలా టేస్ట్గా ఉంది.
నుంచున్న ఈజీగా ఉంటుంది.
అరే కర్రతీరా అరే కరెంట్ తీరా. చూడండి ఫ్రెండ్స్, ఇది మూడోసారి మన మేమ చేపల వేట. ఇప్పటి వరకు అయితే మనకు ఒక్క చేపే పడింది. ఈసారి అయినా మన వేట విజయవంతం కావాలని కోరుకుందాం. వల ఇలా నీటిలో వేసేటప్పుడు ఇక్కడ కొన్ని చెత్తలు అవి పడతా ఉంటాయి, తప్పించుకుని వేసుకుంటే కనుక మళ్ళీ నీళ్ళల్లో వేసినప్పుడు చిక్కు పడుకోకుండా ఉంటుంది. ఐస్ కొన్నాం మేము, ఒక ముక్క కొన్నాం. ఆ ముక్క రేటు డెబ్బై రూపాయలు. ఆ డెబ్బై రూపాయలు పెట్టి మనం మొక్క కొంటే వాళ్ళే ఐస్ మిషన్లో క్రష్ చేసి ఇస్తారు. ఫస్ట్ వల వేసినప్పుడు ఒక మ్యాన్ చేప పడింది, ఒక పావు కేజీ ఉంటుంది. అదైనా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి నేను ఆ ఐస్ బాక్స్లో పెడుతున్నాను ఆ చేపని. బాక్స్లో పోయట్లేదు నేను. ఈ చేప ఒక్కదాన్ని విడిగా ఆ గడ్డగడ్డగా ఉన్న ఐస్లో నేను ఇలా పెడుతున్నాను, పాడవకోకుండా ఉంటుందని. టమాటా బాత్ అయితే కనుక చాలా చాలా టేస్ట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన